మిమ్మల్ని ఇడిచి పెడతా, లేకపోతే మిమ్మల్ని ప్రాణ బతకనియ అని వడ్లకమ్మలను తీసుకుపోయి బంధకంలో వారేసిండా. గానాడు కమ్మరి శివలింగు వడ్ల ఎల్లం పోతూ వాళ్ళు అనుకున్నారు, బర్ల కొట్టుకొని పొద్దుకంగా ఇంటికి వచ్చారు. ఇంటికాడ ఎవరు లేరు. ఎటు వేరంటే చక్రవర్తి రాజు దగ్గర ఏంటంటే మన ఇద్దరం చేయబట్టి కాకినేసింది మనం, మనం మంచి పేరు వస్తే పది మంది పని చేయించుకుంటున్నాం మనం అనుకున్నాం.
మనం అనుకుంటే
మరి కాకిని చేసింది మనం, మనం చేయబట్టి మన కుల బాంధులు మొత్తం చచ్చిపోయే కాలం వచ్చింది. అప్పటికిప్పటికి అన్నారు కులానికి ఇంత అంటే తలింత అన్నారు. మనం చేయబట్టి మన కులానికి అత్తంద్రా, మన కాకి చేసింది మనమేమని ఒప్పుకుందాం పమ్మని కమ్మరి శివలింగం వడ్ల ఎల్లం పోతూ చక్రవర్తి రాజు దగ్గరికి వచ్చారు.
అయ్యా చక్రవర్తి రాజా, మేము వడ్ల కమ్మరోళ్ళమనయ్యా, మేము గొడ్ల బరక అడిగాను నాయన.
బిడ్డలారా మీరెవరరా, ఇదివరకు మీరేటి వేరు, మిమ్మల్ని కూడా బంధకం లేదు.
ఏ ఒక మాట అయ్యా, ఆ కాకిలు చేసింది మేమయ్యా.
ఏం మాట?
మా కుల తప్పు చేసిన వాడే తలవంతలు అన్నారు.
సరే ఆ కాకిని చేసింది మీ
తప్పు చేసింది మేము, తల వంచేది మేము. కాబట్టి నాయన మా కుల బాంధవులు విడిచిపెట్టిన మేము దాటి వాళ్ళ కొట్టు తండ్రి
అయ్యా మాకు మూడు రోజుల టైం ఇయ్యి, మేము కాకి ప్రాణం పోతాం, కానీ మా కుల బంధులు విడిచిపెట్టు, ఒకవేళ ప్రాణం పోయకపోతే మొద్దు మీద తల పెడతాం, కటకంతో మా తల నరకవయ్యా అన్నారు.
మొత్తం
సరే పర్వాలేదని వడ్ల కమరులు అందరు విడిచిపెట్టి చక్రవర్తి రాజు చక్రవర్తి రాజు విడిచిపెడితే మరి ఇద్దరు పొరగాల గురించి వాళ్ళు ఆలోచించిల్లా? ఆలోచించలేదు.
ఇచ్చలే
బూడిదల వన్న కుక్క ఎట్లా దులుపుకుంటూ ఉరుకుతాయో గట్ట ఉరుకుతారు వడ్ల కమ్మరులు. దబ్బని వెనక మరి సుత్తి అరే ఏమో వెనక మరి సుత్తాం ఇటు రమ్మని ఎక్కడ పిలుస్తాడో అని ఎక్కడో లక్కనే ఉరుకుతారు. ఈ పొరగల గురించి ఆలోచించడం లేవలేరు. వాళ్ళు ఉరికినాక అన్నాడు చక్రవర్తి రాజు, బిడ్డారికి మూడు రోజుల టైం అడిగారు కదా, ప్రాణం పోయిరు అన్నాడు. ప్రాణం పోయమంటే కమ్మరి శివలింగం అట్ల ఎల్లం పోతు వాళ్ళ కులదేవత శారద మన భారత మనం మర్చిపోయినా వల్ల వల్ల ఎడత ఉన్నారమ్మా, వల్ల వల్ల ఎడత ఉన్నారమ్మా, కమ్మారి శివలింగ తోడా వడ్లాన ఎల్లం పోతురోడా, కమ్మరి శివలింగ వడ్ల ఎల్లమోతు శారదమును భారతము ఎంత అది ఎత్తుకున్నా గుర్తుకత్తలేదురా.
ఉన్నారమ్మా
ఇక ఒక రోజు కడత ఉన్నదమ్మా, రెండు రోజులు కడత ఉన్నాయమ్మా. వారి వడ్ల ఎల్లం పోతూ తెల్లారితే మొద్దు మీద మన తల పెట్టి చక్రవర్తి రాజు మన తల నరుకుతాడు.
అరే
అందుకే అన్నారు మంత్రమే నడమంత్రం అన్నారు. మంత్రాలు నేర్చుకున్న మనిషి ఏ మనిషి కొచెల్ల బతకలేదు, వాడు సుఖపడిన రోజే లేవు. ఈ మంత్రాలు పాడు పడగలరా, మంత్రం మీద మన్ను వేయగలరా, మంత్రం మీద దుమ్ము వేయగలరా? మంత్రమో మంత్రం అంటే మనం సంబరపడ్డాం, ఈ మంత్రమే మన పానానికి వచ్చింది, మన ప్రాణానికి వచ్చినది మంత్రం. వల్ల వల్ల ఎడతా ఉన్నారమ్మా. ఈ మంత్రాలు నేర్చుకోకుండా మన ప్రాణం మీదకి రాకపోవు, మన ప్రాణం పోకపోవు. మూడో రోజు గడిచిందో చక్రవర్తి రాజు అన్నాడు, మూడు రోజుల టైం ఇచ్చిన ఇంతవరకు మీ కాకి ప్రాణం పోయలేదు. వారి ఇద్దరు విలగళ్ళు తీసుకొచ్చి మొద్దు మీద వండబెట్టి సార్ల తలగొట్టుర్రు అన్నారు. అన్నప్పుడు కమ్మరి శివలింగు వడ్ల ఎల్లంపోతు తీసుకొచ్చి మొద్దు మీద వంట పెట్టిన ఇద్దరు పిల్లగళ్ళను మొద్దు మీద వంట పెడితే వల్ల వల్ల ఎడతారు, మమ్మల్ని కాపాడే నాదుడే లేడు. అందుకే మంత్రం నడమంత్రం అన్న ఈ మంత్రం చేయబట్టి మా ప్రాణం మీదకి వచ్చింది. మా ప్రాణం పోతాను ఏడుతా అంటే అరే సూర్యదేవుని కటికలారా తల నరుకున్నాడు చక్రవర్తి రాజు. కటికొల్లు ఎప్పుడు కటికలు లావటిలో కమ్మరి శివలింగు వడ్ల ఎల్లమ్మతుకు శారదమ్మ భారతం అది కట్టిందా? అయ్యా కటికలారా ఆగుండ్రి, మా కాది కట్టింది మేము కాకి లేపుతాం అన్నారు.
చెప్తావా అన్నారు.
ఆగ రానాడు చక్రవర్తి రాజు. అరే కమ్మరి శివలింగ వడ్ల ఎల్లంబోతు ఇక కాకిని లేపుర్రా అన్నాడు. గానాడు కమ్మరి శివలింగు వడ్ల ఎల్లంబోతు శారదమ్మను భారతమ్మను అది వేసుకుంటా అంబవైనా నీవేనమ్మా శారదమ్మ శారదమ్మ జగదమ్మవైనా నీవేనమ్మ భారతమ్మ. పెద్దవాడ తలవందన శారదమ్మ శారదమ్మ నిన్ను కనకదుర్గి దేవరన్నరే భారతాంబ.
అనవకుండా తల వందున శారదమ్మ శారదమ్మ నిన్ను భద్రకాళి దేవరన్నరే భారతాంబ. అంబవైనా నీవేనమ్మ శారదమ్మ శారదమ్మ జగాలమ్మవైనా నీవేనమ్మ భారతాంబ. కమ్మర్ శివలింగ వద్ద వెళ్ళబోతే ఇప్పుడు శారదమ్మను భారతమ్మను ఆచేసారు.
చేసి
రెండు శక్తులు లేచినాయి. శారదమ్మ భారతమ్మ లేచి కాకి కడుపులో నదొరబడ్డయా. కాకి రెపరెప రెప రెప్పలు కొట్టి లేచిపోతా ఉన్నది కాకి. మాయమ్మ
అయ్యో చూడు నాయనా,
చూడు నాయన కాకి లేచిపోతుంది అన్నాడు. చక్రవర్తి రాజు సంబరపడ్డాడు. బిడ్డలారా, గింత పనితనం మీ దగ్గర ఉన్నది, కానీ ఒక్క మాట, మీకు ఇత్తన గుమ్మడికాయ బంగారం నేను ఇస్తా, ఇయ్యనని కాని కానీ ఒక్క మాట, కాకి లెక్క నాకు లేచి పొయ్య గుర్రని నవకిల్ల గుర్రని వేయాల మీరు,
నాయనా ఏ మాట తండ్రి? ఇయ్యవయ్యా. మరి ఏ మాట? అయ్యో
గుర్రని వేయాలి రా. లేచిపోయే గుర్రమైనా లేచిపోయే గుర్రమైనా గుర్రం వెయ్యాలి రా. బిడ్డలు లేచిపోయే గుర్రాన్ని వెయ్యాలి నాకు, నవకిల్ల గుర్రాన్ని వెయ్యాలన్నాడు.
అరే అయ్యా రాజా చక్రవర్తి రాజా, నవాకిల గుర్రాన్ని చేయమన్నావు, కానీ ఆ గుర్రాన్ని చేస్తాం, దానికి కొన్ని సీదులు పడతాయ్యా.
అవును, ఎంత ఖర్చు నేను భరిస్తా. ఏం కావాలో చెప్పు.
ఏదో అంటే మూడు పుట్ల ఉక్కు, ఏడు పుట్ల చెక్క, పన్నెండు పుట్ల లక్క.
మూడు పుట్ల ఉక్కు తెప్పిస్తా, ఏడు పుట్ల చెక్క తెప్పిస్తా తెప్పిస్తా.
ఉక్కు లక్క చెక్క తీసుకొచ్చి మాకు తనువన్న ప్రకారంగా నవాకిల గుర్రాన్ని చేసేస్తామయ్యా.
సరే పర్వాలేదని అన్ని గొప్ప గురులు కానాడు చక్రవర్తి రాజు. ఆనాడు అన్ని చేతులు తీసుకొచ్చిస్తే నర్ర అడవికొచ్చి బూరు ఎక్కును కొట్టి బూరు చెట్టును కొట్టి వాళ్ళు చూడమమ్మా చెక్కను తీసుకొచ్చి లక్కను కనుక తీసుకుంటా చెక్కకు దాపకం చేస్తారు. లక్కకు చెక్కకు దాపకం చేసి మళ్ళీ లక్కకును ఉక్కుకు దాపకం చేస్తా ఉన్నారా. గట్లా గుర్రం చేస్తా ఉన్నారమ్మా. నవకిల్ల గుర్రమైనా నవాకిల్ల గుర్రం చేసారు. గుర్రం చేసి శారదమ్మను భారతమ్మను రెండు పోటువల శారదమ్మనేమో కుడి పక్కన పెట్టి భారతమ్మనేమో గుర్రానికి ఎడవడొక్కలు పెట్టారు. ఎడవడొక్కలు పెట్టి ఈ బొమ్మలు కనబడకుండా మళ్ళీ మీదికెళ్ళి చెక్కలు కట్టి చెక్కలేసి మళ్ళీ లక్క దాపకం చేసి ఉక్కు దాపకం చేసారు.
చేసి
చేసి వాటి మీద అడ్డం చక్రవర్తి రాజు కూర్చున్నదందుకు అడ్డం ఒక్క చెక్క వేసారు.
చెక్కేసారు.
చెక్క వేసి గానాడు మాత్రమే లక్కతోటి ఉక్కు తడి దవాకిల్ల గుర్రాన్ని వేసిందా. అప్పటికైనా ఇప్పటికైనా బండి చేసినోడే బండెక్కి తోలి చూడాలి మొదలు. ఎందుకంటే ఇది ఎట్లా నడుస్తుంది, ఎటు పోతుంది ఎటు పోతలేదు అని తెలవాలి.
మొదలు అంతే.
వానికే తెలియకపోతే వాడు కొత్తగా బండి కొనుక్కుని వాడు ఏడు ఏడ పెడతాడు
వాడు ఎటు పోతే ఎటు పోయే తెలియదు,
అని ఎటొచ్చి తెలియదా అని ఆనాడు మాత్రమే నా బండిని మరి తోలినాడు ఎట్లెక్కన్నో గుర్రాన్ని ఎక్కిండ్రు, కింది మీద తిప్పిండ్రు. వడ్లా శివుని కమ్మరి ఎల్లం పోతో గై గయ్యిన గుర్రం మీదకి తెస్తాను. ఎడ బిస తిప్పితే కొడికి తిరుగుతాను, కుడి బిస తిప్పితే ఎడమ తిరుగుతాను, మీది బిస తిప్పితే కిందికి వస్తాను, కింది బిస తిప్పితే మీదికి పోతాను.
పోతాను.
గత నవకిల్ల గుర్రాన్ని వేసిండ్రు. గుర్రాన్ని పట్టుకొని చక్రవర్తి రాజు వేటికి వచ్చారు. అయ్యా చక్
అయ్యా రాజా చక్రవర్తి రాజా, నువ్వన్న ప్రకారంగా నవాకిళ్ళ గుర్రాన్ని చేసుకొచ్చినావయ్యా.
సరే బిడ్డ, నవకిల్ల గుర్రాన్ని నాకు చేసుకొచ్చారు, ఎంత ఎన్ని కావాలని మీకు అన్ని ఇస్తా, కానీ ఇది ఎన్ని రోజులు ఉంటుంది నా దగ్గర?
అవునయ్యా, శిలాకాలం అంటే నువ్వు కాపాడుకున్న తీరుంటది.
మనిషి కాపాడుకున్న తీరు ఉంటుంది. కొత్త బండి అది అది బదట్లో పెడితే అది వాన దానికెళ్ళి పోతా అంటే ఎండల దానికెళ్ళి పడుతుంది, బండి ఉంటుందా?
రాళ్ళ రప్పలకి కొడుతుంటుంది అది అంతే.
ఉండదు. దాన్ని తూడుచుకుంటా ఉంటా అంటేనే ఆ బండి అయినా మంచిగా ఉంటుంది.
గట్లా
అట్లా
పది మందికి ఇంత ఉంటుందా? పది మందికి ఇంత ఉంటుందా? అది తడక తడక చెప్తారు, పెడతారు.
పది మంది కుంటే తడక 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 ఎత్తులు ఆడ పెడతారు. ఏదైనా కాపాడుకుంటూ ఉంటుంది.
అవునయ్యా, కాపాడుకంటే దీని కనుకనేమి కొన్ని నెపాలు ఉన్నాయి, ఆ నెపాలు పాటిస్తే నువ్వన్న ప్రకారంగా శిలాకాలం ఉంటుంది.
ఎట్లుంటుంది కాపాడుకుంటే? ఓ దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమాలు పాటించాలి.
నియమాలు. అవునయ్యా, ఇది అగ్గి కోరవదయ్యా,
ఏంటిదా నియమం? అగ్గి కొరవది. నేను చుట్టదాగేటోని కాదు, అగ్గి నా దగ్గర రాదు. సరే దానికి బరాబర్ ఒప్పుకుంటా.
అంటుకోరవది, ముంటుకోరవది, ఆడిదాడి కాలు దుమ్ము కోరవదయ్యా.
అంటుకొరవది, ముట్టుకోరవది, ఆడదాని కాలు మట్టి దుమ్ము కొరవది అంటే నాకు పెళ్లి కాలేదు, పేరంట కాలేదు, ఆడదాని సోపతి నాకెందుకు ఉంటుందో? కాలు దుమ్ము మట్టి దుమ్ము ఎందుకు తొలగొద్ది బిడ్డలారా? అట్లయితే ఎల్లకాలం ఈ గుర్రం నా దగ్గర ఉంటుంది.
అవునయ్యా,
సరే పర్లేదు బిడ్డ, ఈ గుర్రాన్ని నాకు ఇయ్యండ్రి. కానీ బిడ్డలారా, ఈ గుర్రం వేసుకొని నేను యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవ లోకం, నాలుగు లోకాలు తిరిగత్తా. నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక మీకు కోరుకున్నది ఇస్తా నేను.
అన్నాడా? సరే నాయనా,
ఇప్పుడే ఇప్పుడైనా కావాలా?
ఇప్పుడే అవద్దయ్యా.
అదే గంట రెండు పళ్ళు నువ్వు.
ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఎందుకంటే రాజా మాట బాల మాట, ఆ రాజుల మాట బాల మాట, నువ్వు అన్నమాట తప్పుతావా?
తెల్లరంగాడు వాళ్ళు ఇప్పుడు కాదు, తెల్లరంగాడు ఇప్పుడు కాదు.
మా కష్టం ఏమైనా ఉంచుకుంటావా?
తప్పే తప్ప. నీకేదైనా అవసరం ఉంటే ఇంటికాడ మా ఉంటాను, మా ఉంటాను అడుక్కోరి.
సరే అడుక్కుంటాం అయ్యా.
సరే పర్లేదు చక్రవర్తి రాజు మా తల్లితోటి సెలవు తీసుకొని తండ్రితోటి సెలవు తీసుకొని యుగలోకము, జగలోకము, మత్స్యలోకం, మానవలోకం నాలుగు లోకాలు తిరిగత్త నేను. అనుకున్న పిల్లగాడు చక్రవర్తి రాజునమ్మ భవనాల వేటకి తాను వస్తా ఉన్నాడు. వరకు వరకు మేడలు బంగారు మేడలు చెడు కొడలు సూర్యాలోగిలో లోగిలా వేటకి తాను వస్తా ఉన్నాడా. చక్రవర్తి రాజులు తాను ఏడా వచ్చానా తన తన భవనాల వేటకి ఎప్పుడు వచ్చినాడో నాయనా కలిగి రాజా అమ్మా ముద్రగన్నే
ముద్రగండిదేవి వచ్చే కొడుకు కళ్ళ చూసినారు. కొడగా చక్రవర్తి రాజా, ఎన్నడు వచ్చిన గింత సంబరంగా ఇంత సంతోషంగా ఎన్నడు రాదు కొడుక. నీలో గింత నవ్వు కలగనబడతాంది. ఎందుకు కొడక, ఏంద్ర గింత సంబరం ఎందుకు కొడక నీకు
నాయనా నా సంబరం ఎందుకు నీకు తెలియదు.
నాయనా?
నేను కాయసు పడి నేను ప్రేమ పడి నవాకిల్ల గుర్రను ఏంచుకున్న నేను నా ప్రేమ కొద్ది నాయన నా కాయసు కొద్ది నవాకిల్ల గుర్రను ఎత్తుకున్నా. ఆ గుర్రం నేను ఎక్కిన ఆయన యుగలోక వల్ల నేను నేను తిరిగి వచ్చినాను. జగలోక వల్ల నేను నేను తిరిగి వచ్చినాను. మట్టానే లోకమైనా నేను తిరిగి వచ్చినాను. మానవాలోకము నేను తిరిగి వచ్చినాను. యుగలోకం జగలోకం మట్టలోకం మానలోకం నాలుగు లోకాలు తిరిగి వస్తా. నాయనా మీరు నాకు సెలవు పెట్టిన నాలుగు లోకాలు నేను తిరిగి వస్తా.
కొడక చక్రవర్తి రాజా, ఏం తలకా అన్నావు కొడక? యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం తిరిగత్తా నా కోరిక నా కాయసు కొద్ది నవకిల్ల గురాన్ని చేసుకున్నా. మీరు సెలవు పెడితే నాలుగు లోకాలు చూసేస్తాను కొడక. చనిపోయిన వాళ్ళకే నాలుగు లోకాలు కనబడలేదు, నువ్వు బతికున్న కొడుకు నాలుగు లోకాలు ఎదుగుతావు కొడుక. కోరడానికి కోరి కోరి కోరద్దు, తెలుగుదుడ్ల పాలు కావద్దు అన్నారు కొడుక. కోరడానికి కొడుకు కోరినవా? మేము అరవేల పెద్ద మనుషులం, మోకాలు ముందరికే మోచే వెనకని దవడపాలు వచ్చి దంతాలు ఓనని కొడుక. నీకు పెళ్లి చేసి నీకు పెళ్లి చేస్తే కొడుకుల బిడ్డలు కంటే వాళ్ళని ఎత్తుకొని ఆడిపించే వయసు మాది కొడుక. మీ సాతగాని వాళ్ళకు మీ మంచాల పడే వాళ్ళకు నువ్వు పోతే కొడుక మమ్మల్ని అరుచుకుంటూ లేవరా మా మాటిని కొడుక, వద్దు పోవద్దు కొడుక.
నాయనా కలిగి రాజా మీరు ఎంత చెప్పిన నేను మీనా కొడుకు యుద్ధానికి పోతానంటే భయపడాలి, లడాయి పోతానంటే భయపడాలి, కొట్టడ పోతానంటే భయపడాలి. నా కొడుకు యుద్ధానికి పోతాండు, భగవాను చెయ్య మీద అవుతుందో నా కొడుకు చెయ్య కింద అవుతుందో అని యుద్ధానికి పోతే భయపడాల మీరు. నేను యుద్ధానికి పోతలేను, లడాయికి పోతలేను, కొట్లాటకు పోతలేను, నాలుగు లోకాల తీర్థయాత్రలు జాతరలు చూసిరాని పోతాను నేను.
నాలుగు లోకాలు తిరిగత్తా నాయనా నాయనా.
కొడుక వద్దురా, వద్దు వద్దు వద్దంటే
లేదు నేనెంత ఊకుంటేనే ఇవాళ వద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతా, ఎల్లుండి వద్దంటే అవతల ఎల్లుండి అయినా పోతా.
కానీ అప్పటికి పెడకన్నాడు. నేను ఊకుంటా ఊకుంటా అన్న జీతగాడు ఎన్నడుకున్నవాడు ఊకుంటాడు, ఊకుండక మానడు. ఇప్పుడు పోత పోతానన్నాడు, ఎన్నడుకున్నా పోక ఊకోడు. బామ్మ ముద్రగన్ని వాడు పోత పోతా అంటాడు. బామ్మ నువ్వన్న బుద్ధి మాట చెప్పి మన ఆపుతావో, మన సాగా మన ప్రయాణం చేసి సాగదోస్తావో, మరి మన తానం పోసి ప్రయాణం చేసి సాగదోలే బామ్మ.
తానం పోసి
అరే ఇప్పటికప్పుడు చూస్తున్నావు, కొడుకులైన బిడ్డలైన తండ్రి మాట వినకున్నా తల్లి మాట వింటారు, తల్లి మాటకి వినకున్నా తండ్రి మాట వింటారు. ఇవాళ నా భర్త మీ మాట వినకున్నా నా మాట నా కొడుకు వింటారనుకున్నది. అయ్య కొడుకు వేడిగా తింది నా కొడుకు వేడిగా తినాలి కన్నదల్లో. అయ్యా నా కొడుకు దగ్గర వార్తీ నా కొడుక, అయ్యో అయ్యో కొడుక నా కొడుక నా కొడుక, నువ్వు మాటగా అనబోకు నా కొడుకు, నువ్వు మాటలే అనబోకు నా కొడుక, కన్న తల్లి మాటలు నా కొడుకు, కొడుక నువ్వు కాలదన్నబోకు నా కొడుక, నువ్వు మానుకొని మేడల్లా ఉండలేవా కొడుక, నీకు దండం పెడతా నా కొడుక.
అవ్వ మీరు ఎవరు చెప్పినా నేను వినను. కాయతు కొద్దీ నేను గుర్రాన్ని ఎంచుకున్నా, ప్రేమ కొద్దీ నా వకీళ్ళ గుర్రాన్ని ఎంచుకున్నా. కొడకా మీరు ఇవాళ వద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతా, ఎల్లుండి వద్దంటే అవతల ఎల్లుండి అయినా పోతా. యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం నాలుగు లోకాలు తిరిగేస్తా నేను.
అయ్యో ఎన్ని చెప్పినా గానీ నానాయనా కొడకా నా మాట వినబోతుగా నా కొడుక, అందుకే అందుకే పర్వాలేదు నా కొడక, కొడుకు లెక్క పట్టుకొని కన్నదల్లో అయ్యా జాలారి రే ఉల్లా గదినా నా కొడుకును తడిపిడి తడిపిడి దాన పోతి అన్నగా తయారు చేసి నా కొడుకును సాగదోలుదనా అని అయ్యో కొడుకు రెక్క పట్టుకొని కన్నదల్లా అయ్యో జాలారి రే ఉల్లా గదినాదా ఊరి కొడగా ఇవాళ నీకు తడిపిడి తడిపిడి దాన పోతామని వరకల్లా నువ్వు చేసే అన్నాడు నీళ్ళల్ల కొడక కర్ర కాగి దానం చేయవద్దునా.
అరే రే
కొడక వల్లి కీలయింది నా కొడక, నువ్వు మానుకోని మేడల్లా ఉండలేవా?
అమ్మ ముద్రగన్నే నువ్వేమన్నా ఎడ్డిదానివా పిచ్చిదానివా? కొడక నువ్వు తానం చేస్తే నీళ్ళల్లో కాజివైన కరక కచ్చి తానం చేస్తానంటే అవ్వ మనకు కాకంట బలగం కలత్తదన్నట్టు. ఇక కాకంట బలగమేనా మనకల వత్తదవ్వా నావా.
కొడక చిన్నవాని వైనారా నా కొడక, చిన్నవాని వైన నీ ఆలోచన పెద్దది కొడక. ఇయ్యాలమ్మ నువ్వు బాధపడకు, వెంకటిళ్లకు కాకంత బలం కలిగి వద్దదని ఇలిగానానికి బంగారం అదిగినట్టు నాకు సమాధానం చెప్తీరా కొడక. తల్లి తడివేడి దానంబు పోసినాడా ఆ కొడుకు రేఖ పట్టుకొని అవలాలా ఇంట్లో గతి నాడు కొడుకు అందమైన బట్టలు ఎత్తన బట్టల కాడికి వచ్చే వరకు ఆ కొడుకు బట్టల మీదకెళ్ళి పన్నెండు తిరుమల పద పన్నాగన్నా పొరి కొడగా చక్రవర్తి బట్టల మీదకెళ్ళి పాము నాగన్న వారిపోతన్ను కొడగా అల్లి మిగిలైంది మానుకోని నువ్వు మేడల్ల ఉండురా కొడక.
అమ్మా ముద్రగానే నువ్వేమన్నా ఎడ్డిదానివా పిచ్చిదానివా? బట్టల మీదకి వెళ్ళి నాకన్నా వారిపోయిందంటే నా బట్టలు మంచిగా సువాసన రావాలన్నా అని మొయిలి పట్ట తీసుకొచ్చిన బట్టలు పెట్టిన మొయిలి పట్ట వాసనకు నాకన్నా నచ్చింది, అందుకేమి తప్పు లేదు.
అవ్వ ఎన్ని చెప్పినా కానీ ఆ కలలో అయ్యో నా కొడుకు వినాబాయే నారాయణ అని ఆ కొడుకు నా చేత బుక్కెడు నిలబెట్టి నా కొడుకును సాగదోలుతనని అలనాడు చూసిన అన్నం పట్టుకొని అల్లి పిల్లి అన్న కలుపుకుంటా తాతనాదన వంట తల్లి చూడవమ్మా. అయ్యో నా కొడుకు దగ్గర వర్తి నా కొడుకా.